హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను అయితే బాగున్నాను, మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే అత్తయ్య అయితే యూఎస్ నుంచి అయితే వస్తున్నారనమాట. దానికోసం అయితే ఒక బొకే అయితే తయారు చేశాను, ఒక షీట్ కూడా తయారు చేశాను, welcome to India అని చెప్పి. ఇంకా పిల్లతో బాబుతో పట్టిస్తే బా హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా అత్తయ్య అని చెప్పి. ఇంకా వెళ్ళే దారిలో వెళ్ళే దారిలో ఏంటంటే ఇంకా నైట్ ఇంకా టిఫిన్ అది చేసి బయలుదేరేసాము. అత్తయ్య అయితే ఎమిరేట్స్ ఫ్లైట్లోనే వస్తున్నారండి. మేము ఇంకా పార్కింగ్కి వెళ్ళిన తర్వాత ఫ్లైట్ అనేది చాలా బాగా కనిపిస్తుందని అక్కడి నుంచి అయితే చూసాము. చాలా బాగా కనిపించింది. ఫస్ట్ టైం అనమాట చూడడము, అంటే ఎన్నిసార్లు వెళ్ళినా చూడలేదండి. ఇంకా అత్తయ్య అత్తయ్యనైతే పిల్లలు చాలా మిస్ అయ్యారు. వస్తుంటే వాళ్ళ హ్యాపీనెస్ చూడాలి, చాలా హ్యాపీగా అయితే ఉన్నారనమాట. ఇక్కడైతే ఏంటంటే చెకింగ్ అంతా అయిపోయిన తర్వాత అత్తయ్య అయితే వచ్చారండి. అత్తయ్య వచ్చిన తర్వాత పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలా సంతోషంగా ఉంది అత్తయ్య రెండు నెలల తర్వాత చూడడము. ఇంక ఇక్కడైతే ఇంకా ఇప్పుడు తర్వాత షీట్ అనేది ఇచ్చారనమాట, welcome grand మా అని చెప్పి. ప్లీజ్ మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో పూర్తి వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేసి.